హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అయితే మిరపకాయలు అయితే ఏరుకొచ్చి అయితే ఇక్కడ బండ మీద అయితే పోసినాం. మా అమ్మ అయితే దగ్గరికి అయితే నూకుతుంది. మొత్తం మిరపపండు మొత్తం ఒట్టి ఎండిన తర్వాత అందులో ఖరాబ్ అయినవన్నీ ఏరేసి ఇంకా ఒక బస్తాలలో నింపి మార్కెట్కి అయితే తీసుకుపోతారు. ఇది మొత్తం మిరపపండు ఏరుకొచ్చి ఇట్లా బండల మీద అయితే ఎండ వస్తాం. మాకైతే చిలక పక్కనే బండ ఉంటుంది. బండ మీద ఏ పంట అయినా సరే ఈ బండ మీదనే ఎండ వస్తాం. మంచిగా ఎండినాయి. ఇట్లా దగ్గరికి అయితే నూకుతుంది మా అమ్మ. ఇప్పటి దగ్గర అయితే మక్కసేనుకి అయితే నీళ్ళు కట్టింది. మక్కసేనుకి నీళ్ళు కట్టి మళ్ళీ ఈడికొచ్చింది అన్నట్టు. నాన్న 8 గంటలకు అట్లా వచ్చి ఆరబోస్తాడు. ఇంకా మా అమ్మ 4-5 గంటలకు మొత్తం అయితే దగ్గరికి అయితే నూకుతుంది. అట్లనే ఉంచినాం అనుకో తెల్లగా అయిపోతాయి కాయలు అనేది. ఇప్పుడైతే ఇక నీట్గా దగ్గరికి నూకి మళ్ళీ ఖరాబ్ అయినవన్నీ తీసేసి మంచిగా ఒట్టిగా తర్వాత బస్తాలలో నింపి ఇంకా మార్కెట్కి అయితే తీసుకుపోతారు. మా లక్కీ అడుకంగా వచ్చిండు, మిరపకాయలు కావాలంటాడు. లక్కీ కిరా దా కిరా, మిరపకాయలు కావాలంటాడేమో వచ్చిండు. మా నాన్న అయితే నైట్ పూట వచ్చి ఇక్కడ వండుకుంటాడు మంచం మీద. ఆడ మంచం వేసుకొని ఆడ వండుకుంటాడు. మిరపకాయలు కావాలి. మా అమ్మ నేనైతే ఇట్లా కట్టలు లేక వేసిన మొత్తం మిరప పండు అయితే. మా నాన్న వచ్చి నైట్ పూట ఈడనే వండుకుంటాడు. ఇక్కడైతే ఆనియన్ చేను వేసినాము, అక్కడైతే మక్క చేను వేసినాము. ఇది మొత్తం అసలు ఇదైతే ఆనియన్ చేను అయితే ఇగో మంచిగా కాపుకొచ్చింది, గొల్లలకంగా వేసింది. ఇంకా పెద్ద పెద్దగా అయితే. మేము చిన్నప్పుడు ఎక్కువ వేసేది ఆనియన్ చేను. మా అమ్మ అయితే ఇంక ఎప్పుడు చిలకలనే ఉంటుంది. కలుపు ఇట్లా పడకుండా ఎప్పుడప్పుడే మంచిగా నీట్గా వీకేస్తుంది. ఇట్లా మంచిగా పెద్ద పెద్ద గుత్తులు వస్తాయి. దీనికి మస్తు పని ఉంటుంది. నల్లాలు తిప్పేయాలి ఎప్పుడప్పుడే, 2 రోజులకు రోజు నల్లాలు వేస్తూనే ఉండాలి, లేదంటే ఎండిపోతుంది, తెగులు వస్తుంది చేనుకు. అందులో జొన్న చేను వేసిర్రు, అలాగే సద్ద చేను వేసిర్రు అక్కడ మొత్తం.
ఇది మొత్తం అయితే మంచిగా కాపు అయితే మంచిగా వచ్చింది. దీనికైతే తెగులు రాకుండా, బూత్ తెగులు వస్తే మొత్తం ఆనసేన అంతా ఖరాబ్ అయిపోతుంది. బూత్ తెగులు రాకుండా చూసుకోవాలి, మందులు కొడుతుంటారు ఎప్పుడప్పుడే. ప్రతి పంట వేస్తారు మా వాళ్ళు అయితే, ఇప్పటి నుంచి కాదు, మా వాళ్ళు అయితే వెంకటి నుంచి ఉడకంగా వ్యవసాయం చేస్తారు. మా నానమ్మ, మా తాత, ఇంకా మా అమ్మ నాన్న అయితే వ్యవసాయం అయితే చేసుకుంటారు మొత్తం. మా లక్కీ గాడు అయితే ఏడికోతే ఆడికి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను మంచిగా చూసుకున్నా కదా, ఆడ చెప్తే తినకుంటే ఈడికి తెచ్చి పెట్టిన అన్నట్టు. కలకుర్తిలోనే ఉండే ఫస్ట్ నుంచి, ఇంకా చెప్తే తినలేదు, అందుకని ఈడికి తీసుకొచ్చేసిన అన్నట్టు. ఊళ్ళోనే ఉంటాడు. అమ్మ అయితే మంచిగానే చూసుకుంటుంది అన్న అయితే. ఇంక ఆనంద సేను, మక్క సేను, పల్లి సేను అయితే మొత్తం బీకేసిర్రు. ఇంకా మిరప పండుకంగా ఏరి బండ మీద అయితే వేసిర్రు. ఇది మక్క సేను. ఈ లక్కీ గాడు అయితే మా అమ్మ ఎమ్మడే తిరుగుతాడు ఇక, చిలకలకు పోతే చిలకల, ఇంటికి పోతే ఇంటికి. ఇక్కడనే రోడ్ వచ్చింది, ఫస్ట్ రోడ్ లేకుండే, ఇక్కడైతే రోడ్ వచ్చింది. పోదామా ఇంటికి? ఇంక బండి మా నాన్న ఈడ తెచ్చి పెడతాడు. ఇంటికి దగ్గరనే, మాది మొత్తం ఊరంచునే ఉంటుంది పొలం అంతా. ఇంకా మా అమ్మని చూసి అలాగే చేపల కూర ఉడకంగా ఇచ్చిపోదాం అన్నట్టు వచ్చిన. వస్తూనే ఉంటా ఇక నేను, వీలు ఉన్నప్పుడల్లా వచ్చిపోతూనే ఉంటా కదా. ఆ బర్రె అయితే మా పెద్ద మామ మా అమ్మకైతే అన్నం కొట్టించిండు. అంటే చిన్న పిల్లని ఇచ్చినుండే, ఇప్పుడైతే అంత పెద్దగా అయింది. ఇంకొక 5-6 నెలలు పోతే పాపనో బాబో వస్తాడు ఆ బర్రె కుడకంగా. ఎప్పటి నుంచో ఇయ్యాలనుకున్నాడంట. చిన్న పిల్లని ఇస్తే మా అమ్మ అయితే అంత పెద్ద చేసింది. మా పెద్దమైన మామ ఇచ్చిండు. ఇంకా ఆవులను అయితే ఆడగట్టేసిర్రు. ఇప్పటి దగ్గర అయితే మక్కసేనుకైతే గుంటక కొట్టినుండే, ఆ గుంటక కొట్టి ఇంకా ఆడ మేపనికైతే ఆ మార్కెట్లో అయితే కట్టేసిర్రు ఆవులను అయితే. చిన్న దూడ ఉడకంగా అక్కడనే ఉంది వాళ్ళ అమ్మ దగ్గర. ఆవుల దగ్గర ఉడకంగా పోయి చూపిస్తాం ఆవు. ఇంకా ఆవునైతే ఈడ కట్టేసిర్రు. మక్కసేనుకైతే గుంటక కొట్టేసి ఇక్కడ మేపనికి అయితే ఈడ కట్టేసిర్రు. మేస్తుంది చిన్న దూడ. ఈడ మార్కెట్లో కట్టేసిర్రు. ఈడ మేపినాక పాలు పిండి ఇక మళ్ళీ ఆడ పైన కట్టేసి పోతాడు మా నాన్న. అక్కడైతే మొత్తం వరిసేను నాటిర్రు, మాదే అది మొత్తం. ఇక్కడ సైడ్ అయితే మా బాబాయ్ వాళ్ళది, అక్కడ సైడ్ మాది. ఇటు నుంచి ఆ కింది వరకు ఉంటుంది, ఇల్లు కనబడుతుంది కదా, అక్కడ వరకు ఉంటుంది మొత్తం మార్కెట్. ఇది మొత్తం ఇందులో మొత్తం వరిసేనే నాటుతారు ఎక్కువ శాతం. ఇక్కడైతే ఇంకా చిలకల మొత్తం మక్కలు, పల్లీలు అవన్నీ వేస్తారు.
ఈడ మొత్తం పలిసేనంత వీకి ఈడైతే మొత్తం కుప్పేసి పెట్టారు. పచ్చి చెత్త వేసినాం అనుకో పల్లీలు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఒట్టిగా ఎండినాక మిషన్కి వేసిరు అనుకో నీట్గా వస్తాయి అన్నట్టు పల్లీలు. తూర్పు బట్టి కొంచెం ఎండబెట్టి అమ్మేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తా.